చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మున్సిపల్ పరిధిలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పదమూడవ డివిజన్ కార్పొరేటర్ నరేంద్ర కుమార్ మాట్లాడుతూ ఇచ్చిన డబ్బులు అడిగినందుకు నాపై అసత్య ఆరోపణలు చేసి తప్పుడు కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించారని మీడియా ముఖంగా ఆరోపించారు మీడియా మిత్రులకు ఏం అడుగుతున్నానంటే ఇవన్నీ తీసుకెళ్ళండి మీకు ఒక సెట్ ఇస్తున్నా నాకు న్యాయపాలన జరగండి ఇవాళ నేను ఇట్లా మీడియాకి ఇచ్చినందు కూడా నాకు భయంగా ఉంది ఎప్పుడు ఏం చేస్తారో అని నా ఇంటి చుట్టుముట్టు చీటలు తిరుగుతున్నారు పని పన్నిదాని ఇంట్లో కూడా మా భార్యను కూడా ఇన్వాల్వ్మెంట్ చేశారు మా భార్య పిల్లలు మాకు థ్రెట్ ఉంది మీరు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను అందరు మీద మీ పిల్లలకి అందరూ మొన్న జరిగిన సంఘటన విషయంపై నేను ఇవాళ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నాను మొన్న నా మీద పెట్టిన కేసుకి ఎలాంటి నాకు ఎలాంటి అగ్రిమెంట్ సంబంధం లేదు ఆ అగ్రిమెంట్ కూడా ఎవరో కొంగల కలం బాధితులు అని చెప్పారు వాళ్ళు ఇప్పటివరకు నాకు ఎవరికి వచ్చినా జరగడం లేదు వచ్చి నాకు ఎస్ ఇప్పటివరకు నేను వచ్చి కూడా దగ్గర దగ్గర ఫైవ్ డేస్ అవుతుంది నేను చూశాను నా మీద దొంగ అగ్రిమెంట్ చేయాలి దొంగ అగ్రిమెంట్ కేసు కావాలని పెట్టారు ఎవరు పెట్టారు అంటే పలానా వ్యక్తులు ఇద్దరు మల్లు జగదీశ్వర్ రెడ్డి శ్రీకృష్ణ అని కంప్లైంట్ పెట్టడం జరిగింది యాక్చువల్లీ ఫస్ట్ నేను వాళ్ళ పేరు మీద పెట్టిన ప నాలుగో తారీఖు పదకొండో నెల ఇరవై మూడు రోజు ఎఫ్ఐఆర్ జరగడం జరిగింది మల్లు జదీశ్వర్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ ఫోర్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ త్రీ నైంటీ ఎయిట్ ఇన్ని సెక్షన్ పెట్టి జరగడం అయింది ఇతనికి అక్షరాల నలభై కోట్లు వైట్ అమౌంట్ నేను కొట్టిన నోటి మాటలు చెప్పడం కాదు అక్షరాల వైట్ అమౌంట్ కొట్టాను వైట్ అమౌంట్ ట్రాన్సాక్షన్స్ పిఎస్లో ఆడిటింగ్ అయ్యింది ఇచ్చాను ఈ ఈ ఎఫ్ఐఆర్ అప్పుడు ఎవరు ఈ ఎఫ్ఐఆర్ వాళ్ళు ఎవరు ఎఫ్ఐఆర్ అనేది ఎప్పుడు మీడియాకు వాళ్ళు ఇవ్వడం జరగలేదు తరశ్వర్ రెడ్డి మల్లు జరీశ్వర్ రెడ్డి మల్లు కీర్తి అని పేరు భార్యాభర్తలు వాళ్ళ బొమ్మడు నన్ను ఈ ల్యాండ్లో ఆ ల్యాండ్లో డబ్బులు కావాలి అని చీటింగ్ చేసి డబ్బులు తీసుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి వాళ్ళు పరిచాము ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా ఉండి నమ్మించి మోసం చేసి నేను నా డబ్బులు కాక వేరే దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చి మరి వీళ్ళకి ఇవ్వడం జరిగింది వీళ్ళు బెంగళూరులో కాంప్లెక్స్ కడుతున్నామని నన్ను తీసుకెళ్ళి చూపించి నన్ను మోసం చేసి అక్షరాల నలభై కోట్లు క్యాష్ నలభై కోట్లు క్యాష్ నలభై కోట్లు తీసుకున్నారు మీరు కూడా జరగడం జరుగుతుంది మీరు ఎలా తెచ్చారు డబ్బులని నేను నాతోటి మా పార్ట్నర్స్తో మేము అందరం కలిసి డబ్బులు పెట్టాము నా నా ఉన్న ల్యాండ్స్ అన్నీ నేను వేరే వాళ్ళ దగ్గర పెట్టి డబ్బులు ఇవ్వడం జరిగింది ఇంకోటి నాకు మొన్న జరిగిన కేసు రెండో నెల ఎఫ్ఐఆర్ బుక్ అయింది ఒకటి మూడో నెల బుక్ అయింది ఎఫ్ఐఆర్ ఒకటి రెండో నెల బుక్ అయింది రెండో నెల మూడో నెల నుంచి నందు లేడా మీ కళ్ళ ముందు నేను లేనా ఎమ్మెల్యే ఎలక్షన్లో తిరగలేదా ఎంపీ ఎలక్షన్లో తిరగలేదా నన్ను కుటపు కుటపు పూరంగా నన్ను అరెస్ట్ చేయాలని కావాలని నేను ఫ్యామిలీతో తిరుపతిలో ఉంటే నన్ను అక్కడికి వచ్చి అరెస్ట్ చేయాలని జరిగింది నేను ఫోర్ డేస్ బ్యాక్ అక్కడికి వెళ్ళాను టూర్ ఫ్యామిలీతో సహా వెళ్ళాను నేను కుట్రపూర్వకంగా నాకు అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు నేను వీళ్ళకి నాకు డబ్బులు ఇయ నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పారు చూడండి శ్రీకృష్ణ అనే వ్యక్తి నాకు ల్యాండ్లలో పెడతా డబ్బులు ఇప్పిస్తా అని ఆశ చూపించి చిట్ చూడండి శ్రీకృష్ణ మీరు చూడండి ఎఫ్ఐఆర్లో మీరు కూడా రాశారో శ్రీకృష్ణ అని శ్రీకృష్ణ ఆర్టీజీఎస్ నా ఆంధ్ర బ్యాంక్ లక్ష్మణ్ ఎంటర్ప్రైజెస్ అంటే నా కంపెనీ నా కంపెనీలోకి వెళ్ళి ఆయనకు ఎనభై లక్షల ఇరవై రూపాయలు కొట్టడం జరిగింది నెక్స్ట్ ఇది ఫలానా డేట్లో ఆ డేట్లు మీకు పేపర్గా రూపంగా ఇస్తాను మళ్ళీ ఇరవై రెండవ సంవత్సరం అది ఇరవై మూడో సంవత్సరం మళ్ళీ ఎనభై లక్షలు ఇవ్వడం జరిగింది మళ్ళీ ఇరవై మూడో సంవత్సరం శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర జ్యువెలర్స్ అంటే ఆయనదే చిట్టోజీ కృష్ణ అని గోల్డ్ బిజినెస్ అయినా అని కోటి ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది ఒకసారి మళ్ళీ ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది ఇవన్నీ నోటి మాటలు కాదండి ఇవన్నీ లైవ్ ట్రాన్సాక్షన్స్ చారి అని వాళ్ళ ఫ్రెండు ఆయన అకౌంట్ డెబ్బై ఆరు లక్షలు కొట్టుకోవడం జరిగింది ఇది చూడండి పంతొమ్మిది లక్షలు ఇరవై ఐదు వేలు ఇట్లా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నేను ఎప్పుడైతే కంప్లైంట్ ఫస్ట్ ఫైల్ చేశానో మీరుపై పిఎస్వై నాకు ఈ అన్యాయం జరిగిందని అప్పటి నుంచి డబ్బులు ఆపేశారు పద్దెనిమిది పది రెండు వేల ఇరవై మూడు వరకు రెండు కోట్ల ఒకటే రోజు రెండు కోట్ల రూపాయలు తీసుకున్నారు ల్యాండ్ రిస్టర్ చేపిస్తా మీకని ఒకటే రోజు కరెన్సీ చూడండి పలానా యూటీఆర్ నంబర్లు చూడండి ఇవన్నీ తీసుకొని మీరు మీరు ఎందుకు అనుకుంటుండొచ్చు నేను ఇచ్చేదేమో కోట్లలో ఉంది వాళ్ళు ఇచ్చేది లక్షలలో ఉంది చూడండి పన్నెండు లక్షలు ఇస్తే ఐదు లక్షలు రిటర్న్ నా అకౌంట్లోకి రావడం ఇప్పుడు నా మీద అన్యాయంగా కేసు పెట్టడం జరిగింది పెట్టినప్పుడు ఎలా వచ్చినాయి డబ్బులు అని ఒక్కరు కూడా బా ఆయనని మీరు ఎలా ఇచ్చారు ప్రూఫ్ అంటే వాళ్ళు క్యాష్ అని చెప్తారు క్యాష్ ఒక ఐదు కోట్లు క్యాష్ దాటితే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలని వాళ్ళ మీద నేను కోరుకుంటున్నాను ఎందుకంటే క్యాష్ ఎట్లు ఇస్తారు ఆయన కేడికెళ్ళు వచ్చినాయి నా కేడికేలు వచ్చినా నేను చెప్పగలుగుతాను నేను తోటి వేరే వాళ్ళ దగ్గర బారో చేసిన నా పొలాలన్నీ పెట్టి పలానా సామ గణేష్ రెడ్డి జిట్టా సురేందర్ రెడ్డి మళ్ళీ వాళ్ళ వ్యక్తుల దగ్గర నా ల్యాండ్ కుదబెట్టి నా ఆస్తులు అమ్ముకొని బాలాపూర్ చోరాసల్లో నా ఏడు ఇండ్లు ఉన్నాయి నా ఏడు ఇండ్లు అమ్ముకొని వాళ్ళకు డబ్బులు కట్టడం జరిగింది వీలు వాళ్ళు ఒక్కటయ్యి నా ల్యాండ్లు ఇవ్వకుండా నన్ను సతాయించుకుంటా నా మీద హరాస్మెంట్ చేస్తే వీడు సెటిల్మెంట్ అవుతాడు హరాస్మెంట్ చేసేది నన్ను డబ్బులు అడగడు అని నన్ను కుట్టపురంగా వీళ్ళు నేను బీసీ నాయకుడిని ఎదగడం పట్టించుకోలేక తట్టుకోలేక ఇలా ఈషతోని నన్ను డ్యామేజ్ చేస్తే వీడు మళ్ళీ గతంలో ఎట్లాంటి పొలిటీషియన్కి రాడు గత మొత్తం డ్యామేజ్ చేస్తే డబ్బులు సెటిల్మెంట్ చేసుకుంటాడు అన్నాడు ఇప్పటి వరకు బాధితులు లేరు పది రోజులైతుంది బాధితులు లేరు ఆ త ఇంకోటి ఎగ్జాంపుల్ ఏదో ల్యాండ్ అన్నారు ఆ ల్యాండ్ ఎక్కడుందో కూడా తెలియదు పొంగర్ కళ్యాణ్ ల్యాండ్ అన్నారు అది అన్నారు నేను కూడా కనీసం నాకు ఒక పేపర్ కూడా ఇవ్వలేదు వాళ్ళు ఎందుకంటే ఫాల్స్ కేసు అని తెలుసు ఎందుకంటే పలానా కేసు ఇది అని తెలుసు ఎందుకంటే వాళ్ళు ఈ రే ఈ సంబంధించిన పేర్లు కొంగర సంబంధించిన పేర్లు ఈ ధీరజ్ రెడ్డి తిరుమల రెడ్డి వీళ్ళు ఎవరో తెలియదు ఒక ఛానల్లో తిరుమల రెడ్డి అంటారు ఒక ఛానల్ అసలు వీళ్ళు ఎవరు ఏరి వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఫోన్ నుంచి నా ఫోన్కి ఒక ఫోన్ రావడం కానీ వాళ్ళ అకౌంట్లకి వెళ్ళి నా అకౌంట్లో ఒక ట్రాన్సాక్షన్ జరగడం కానీ ఏదైనా జరిగితే నేను బాధితుంది వాళ్ళు ఎవరో నాకు తెలియదు వీళ్ళు వాళ్ళ వ్యక్తులు ఏంటంటే ఇందులో మా భార్యని మా బొమ్మడిని కావాలని కావాలనిచ్చారు ఎందుకంటే ఈ మల్లు జగదీశ్వర్ రెడ్డి మీద నేను కే మల్లు రెడ్డి అనే వ్యక్తి మీద నేను కేసు పెట్టాను కేసు పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళ భార్య అకౌంట్కి డబ్బులు పోయాయి వాళ్ళ భార్య కీర్తి మల్లు అనే అకౌంట్కి ఇరవై ఐదు కోట్లు పోయాయి మల్లు జయదీశర్ రెడ్డి అనే అకౌంట్కి పంతొమ్మిది కోట్లు పోయాయి నాకు క్యాష్ ఇచ్చిన క్యాష్ ఇచ్చిన రిసిప్ట్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ ఈ వ్యక్తులు ఎట్లాంటి సాక్షి అకౌంట్కి డబ్బులు పోయాయి వాళ్ళ భార్య కీర్తి మల్లు అనే అకౌంట్కి ఇరవై ఐదు కోట్లు పోయాయి మల్లు జయదీశర్ రెడ్డి అనే అకౌంట్కి పంతొమ్మిది కోట్లు పోయాయి నా క్యాష్ ఇచ్చిన క్యాష్ ఇచ్చిన రిసిప్ట్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ ఈ వ్యక్తులు ఎట్లాంటి సాక్ష్యాలు లేవు ఓన్లీ నేను ఇచ్చాను అని నా మీద ఫాల్స్ కేల్స్ వేయడం జరిగింది ఇవన్నీ నేను సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాను ఈ బుక్కులు మీడియాకి ఇస్తున్నాను నా స్టేట్మెంట్ వాళ్ళకు కొట్టిన డబ్బులు మీడియాకి ఇస్తున్నాను వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వమనండి జగదీశ్వర్ రెడ్డి మీద కేసు మన మీడియాలో కానీ మన బయట కావట్టు ప్రెస్ రిలీజ్ అయిందా ఇప్పటివరకు జరగలేదు అంత పెద్ద కేసులు మల్లు జగదీశ్వరం రెడ్డి మీద నేను అంత డబ్బులు ఇచ్చినప్పుడు వైట్ అమౌంట్ ఇచ్చాను ఆడిటర్ పెట్టారు ఆడిటర్ కూడా ఇచ్చారు ఇంట్లో ఆయన పైనుంచి బాగా ఫోర్స్ చేసి నాలుగు నార్మల్ కార్పొరేటర్ అయినాయి వాల్యూ తీయాలి ఎదుగుతున్నాయి బీసీ నాయకుడు ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్నా నేను నన్ను మళ్ళీ పొలిటి పొలిటికల్గా డ్యామేజ్ చేయాలి అది చేయాలని అనుకుంటున్నారు నేను డబ్బులు తీసుకుని నేను పరారైనా అని చెప్పారు నేను ఎక్కడ పరారైనా బడంపేట లోకల్లో నాకు ఇక్కడనే ఇల్లు ఇక్కడనే కాత నేను ఫ్యామిలీతో తిరుపతి పోతే నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించి అక్కడికి వచ్చి నన్ను రిమాండ్ చేసి నన్ను మీ ముందు ఎందుకు పెట్టలేదు అది నేను అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్ మీ ముందు నన్ను ఎందుకు పెట్టలేదు నన్ను నన్ను పొద్దుగా ఎవ్వరికి ఇవ్వలేదు నన్ను లేపాలని సుపారు ఇచ్చారు నేను హైకోర్టులో రిట్ తెచ్చుకున్నా నాకు థ్రెట్ ఉంది వీళ్ళందరితో అని ఆ రిట్ ఆర్డర్ నా గూగుల్లో కొట్టండి నా గూగుల్లో నా మొక్క నరేంద్ర కుమార్ అంటే రిట్ ఆర్డర్ వస్తుంది నాకు థ్రెట్ ఉందని నేను తెచ్చుకున్నాను నాకు సుపారి ఇచ్చే అవసరం ఎవరికి లేదు నాకు డబ్బులు ఇవ్వాలి నేను సుపారీ ఎందుకు ఇచ్చుకుంటాను నేను డబ్బులు అయ్యప్ప అని అడుగుతున్నా పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుతున్నా ఏమైందని నేను కోర్టులో ఫైల్ చేయడం జరిగింది మీరు కోర్టులో గన్ను గన్ను వాడాలని తెచ్చుకోలేదు వెపన్ ఆర్డర్ లేదన్నలా ఓన్లీ ఏమైనా ఆర్డర్ ఉంది మీరు చదవండి ఏమన్నా ఆర్డర్ ఉంది నాకు వీళ్ళతో థ్రెట్ ఉంది వీళ్ళందరూ కలిసి నన్ను చంపాలనుకుంటుర్రు ఇంకోటి దొంగ కేసులు వేయాలనుకుంటుర్రు అనేదే నేను ఆర్డర్ తెచ్చిన నేను వేకే నాకు గన్ వెపన్ కావాలని ఆర్డర్ తెలియదు ఏం తెలియదు నాకు దొంగ నన్ను దొంగ కేసులల్లో ఇరికిస్తుర్రు పెద్ద పెద్ద అధికారులు మాకు తెలుసు నువ్వేం చేయగలుగుతావు నీ పైసలు ఇయ్యం ఏం చేసుకుంటావు చేసుకో అని నా ఇంటికి వచ్చి నా ఇంటికి వస్తే నేను నించోని నువ్వు నాకు ఇన్ని డబ్బులు ఇవ్వాలని నేను వీడియో నా అది నా ఇల్లు నా ఇంట్లో వీడియోని బెదిరించి నన్ను కేసు పెట్టి అది నేను పెట్టిన వీడియో ఏంటి నేను ఎట్లాంటి ఐపీఐ పెట్టుకోలేదు నేను ఐపీఐ పెట్టుకునేటువంటి అయితే యాక్సిస్ బ్యాంక్లో నాకు మన హోమ్ లోన్ వచ్చింది నేను తప్పు చేస్తే నేను హోమ్ లోన్ ఎందుకు తీసుకుంటాను మొన్న మొన్న వచ్చింది వన్ అండ్ హాఫ్ మంత్ బుక్ యాక్సిస్ లో యాక్సిస్ బ్యాంక్లో కోటి ఎనభై లక్షలు లోన్ తీసుకున్నాం నేను ఐపీ పెడితే లోన్ ఎట్లా వస్తుంది నేను ఐపీ పెడితే మామూలుగా మీకు తెలుసో తెలుసు అంటే ఐపీ పెడితే ఆధార్ కార్డు కూడా కట్ అవుతుంది నేను ఐపీ పెట్టలేదని నేను చెప్తున్నాను ఎందుకంటే నాకు హోమ్ లోన్ వచ్చింది యాక్సిస్ బ్యాంక్లో నేను ఇల్లు కడుతున్నా బడంపేటలో అందరు అందరికీ తెలిసిందే అది నేను కోటి ఎనభై లక్షలు హోమ్ లోన్ తీసుకున్నా నేను ఐటీ పేయర్ని నా దగ్గర డబ్బులు నేను మోసం చేసిన ఉంటే నేను లోన్ ఎందుకు తీసుకుంటా నాకు వీళ్ళు కుట్ట పురంగా చేస్తుర నా ప్రాణం హాని ఉంది నా ఇంటి ముందు కంగారు మీడియా పరంగా మీడియా పరంగా ఒక్కటే నన్ను డ్యామేజ్ చేసిరు వీళ్ళు నేను వీళ్ళ మీద పరువుదాబ నష్టం కేసేద్దాం అనుకుంటున్నా నేను వీళ్ళు ఇచ్చినట్టు సాక్ష్యాలు ఉన్నాయి వైట్ అమౌంట్ వాళ్ళు నోటితో చెప్తే సరిపోతుందా క్యాష్ ఇచ్చినామని నా వాళ్ళు చూపియాలి ఇట్లా పలానా యూటీఆర్ నంబర్ ఈ అకౌంట్ ఈ యూటీఆర్ నంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ యూటీఆర్ నంబర్ మీరు పేపర్లు వేయాలని కోరుకుంటున్నా ఈ ట్రాన్సాక్షన్ ఈ అమౌంట్ నేను ఇచ్చిన నేను ఎట్లా ఇచ్చినో కూడా చెప్పుకోగలుగుతా కానీ నేను బిజినెస్ చేస్తా నేను ఇప్పుడు గతంలో వీళ్ళలాగా ఈ జదీశ్వర్ రెడ్డి అనేట బెంగళూరులో మోసం చేసి మహబూబ్ నగర్ నుంచి వచ్చాడు నేను లోకల్గా ఉన్నా నేను లోకల్గా గత ఎనిమిది సంవత్సరాల నుంచి లిక్కర్ బిజినెస్లో ఉన్నా కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నా నేను ఏది ఉన్నా ఫేరుగా ఉన్నా నేను కానీ నా భార్య కానీ మేము కంపెనీ హోల్డర్లం మేము ఐటీ మేము అంతా ఫేర్ ఉన్నాం వాళ్ళ ఐటీలు చూడండి వాళ్ళు అన్ని డబ్బులు కొట్టించుకున్నారు కదా నా అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళ ఐటీలు చెక్ చేయండి ఇదంతా కుట్ర నా డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులతో ఆడుకుంటా డబ్బులతోని నాకు ఆ అధికారం తెలుసు ఈ అధికారులు తెలుసు అని చెప్పి నన్ను నా మీద రివెంజ్ తీసుకోవాలని కోరుకుంటున్నారు ఇంకోటి నేను నాలుగు గంటల పొద్దు పొద్దుగా నాలుగు గంటలకు నన్ను రిమాండ్ చేయడం జరిగింది అది ఏం అవసరం నేను కోరుకుంటున్నాను నాదే తప్పు మీడియా ముందు పెట్టేది ఉండే పలానా ట్రాన్సాక్షన్ చేసిండు పలానా చేసిండు ఇప్పటివరకు కంప్లైంట్ కంప్లైంట్ అన్నారు కొంగరలే కళ్యాణ్ ల్యాండ్ వాళ్ళు పిఎస్కే ఎందుకు రాలే వాళ్ళ వాళ్ళ కాంటాక్ట్లో కానీ నా నెంబర్ కానీ నా నెంబర్ నుంచి వాళ్ళ ట్రాన్సాక్షన్ కానీ జరిగినట్టయితే నేను మీ అందరి ముందే మీరు ఎట్లాంటి శిక్ష